Hi friends, welcome to my channel BROSIS VLOGS VIZAG. ఈరోజు వీడియోలో అయితే కొబ్బరి మిఠాయి చేద్దాము. కొబ్బరి మిఠాయి ఎంతమందికి గుర్తుంది? చిన్నప్పుడు సిల్వర్ పళ్ళెంలో వేసుకొని వచ్చేవాళ్ళు, మెటల్ గాజులకి ఇచ్చేవాళ్ళు. గుర్తుందా ఎవరికైనా? చాలా బాగుంటుంది. డబ్బులకైతే ఇచ్చేవాళ్ళు కాదు అసలు. ఫస్ట్ అయితే కొబ్బరి ముక్కలు తీసుకొని దాంట్లో షుగరు కొంచెం వాటర్ వేసుకోవాలి. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక కప్పు షుగర్ అయితే ఒక కప్పు కొబ్బరి ముక్కలు తీసుకోవాలి. కానీ నేను కొంచెం తక్కువే తీసుకున్నాను, ఎందుకంటే షుగర్ ఎక్కువ అయిపోతుందనేసి కొంచెం తగ్గించాను అనమాట. ఇదైతే బాగా ఉడకబెట్టుకోవాలి పాకం వచ్చే వరకు. తీగ పాకం వచ్చిన తర్వాత అది పళ్ళెంలో వేసుకోవాలి. చూడండి, ఆ పాకంలో కొబ్బరి ముక్కలు ఉడుకుతుంటే మంచి స్మెల్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. ఎవరైనా చెయ్యకపోతే ట్రై చేయండి, చాలా ఈజీ రెసిపీ. చూడండి, బాగా దగ్గరికి వచ్చింది. పళ్ళెంకేమో నెయ్యి రాసుకొని వేసుకున్నాను. అందులో కొంచెం చల్లారిన తర్వాత తీసేసుకోవడమే. కొంచెం షుగర్ తక్కువ వేయడం వల్ల ముక్కలు అయిపోయింది అనమాట, అచ్చులాగా రాలేదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది, ట్రై చేయండి ఎవరైనా. చూడడానికైతే అలాగే ఉంది. Thank you for watching.